నమస్తే మిత్రులారా, నా పేరు చక్రధర్ పటేల్. నేను CK cookings and caterings. మిత్రులారా, veg and non veg preparing చేస్తుంటాను పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లలో. మిత్రులారా, ముందుగా ఇవరైతే మనము ఈ దమ్కా chicken, red chicken మనము వండుదాం. ఈ లింబా గ్రామంలో ఈరోజైతే నేను పెళ్ళికి వచ్చాను. ఈ పెళ్లి వంటలలో చికెన్ చేస్తున్నాను. ముందుగా చికెన్కు అక్కడ ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ఆడ లగన్ తీసుకొని లగన్లో మంచి నూనె వేసుకొని అల్లం వెల్లుల్లి వేసుకున్న తర్వాత సగం కట్ పీస్ అక్కడ మనకు బటర్ తీసుకోవాలి. బటర్ వేసిన తర్వాత పచ్చిమిరపకాయ, ఆ తర్వాత కలేమాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా దాన్ని కలుపుకోవాలి మిత్రులారా. ఆ తర్వాత ఉల్లిగడ్డలు, ఏదైతే మనము 50 కిలోల చికెన్ వండుతున్నామో దానికి సరిపోయే విధంగా ఈ ఎల్లిగడ్డలు వేసుకున్న తర్వాత కొద్దిగా పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకొని కలుపుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి దాని తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా ఆ ఏదైతే ఆయిల్లో ఫ్రై అవుతున్నటువంటి మొత్తం ఉందో దాన్ని మంచిగా కలర్ వచ్చే వరకు చేసుకొని చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా దాన్ని కలుపుకోవాలి మిత్రులారా. ఆ కలుపుకున్నటువంటి చికెన్, నేనైతే ఒక 50 కిలోల చికెన్ వండుతున్నా. 50 కిలోల చికెన్ ఈ లగన్లో వేసుకొని ఈ విధంగా ఏదైతే ఆయిల్ ఉందో ఆయిల్లో బాగా కలుపుకొని దాంట్లో టమాటో పేస్ట్, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పైనుండి కొద్దిగా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సినటువంటి పెరుగు దాంట్లో వేసుకోవాలి. పెరుగు వేసుకొని బాగా దాన్ని మళ్ళీ కలుపుకోవాలి. ఏదైతే నేనైతే ఇక్కడ ఒక 2 KG, 2.5 KG పెరుగు వేశాను. దాని తర్వాత మనము ఏదైతే చికెన్ ఉందో 50 కిలోల చికెను, 50 కిలోల చికెన్కు 2 కిలోల కారం వేసుకోవాలి. బాగా 2 కిలోల కారం వేసుకుని దాన్ని బాగా కలుపుకోవాలి మిత్రులారా. కలుపుకున్న తర్వాత చికెన్ మొత్తం ఈ విధంగా ఒక రంగులో వచ్చేస్తుంది. కుతకుతమంటూ ఉడుకుతూ ఈ చికెన్ ఆ లగన్లో మీకు ఈ విధంగా మంచిగా రుచికరమైనటువంటి నోరుకి నీళ్ళు వచ్చే విధంగా నోటిలో మంచిగా ఇట్లా తినాలనిపించే విధంగా ఇక్కడ ఈ లగన్లో అయితే మంచిగా చికెన్ ఉడుకుతున్నది. ఈ విధంగా ఆవిరి బాగా వచ్చిన తర్వాత చికెన్ మంచిగా ఒక చిక్కగా గాఢ రూపంలో రాగానే దానికి తర్వాత ఈ విధంగా మనం మూత పెట్టేసి 1 గంట, ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత పైనుండి కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, ఆ కొబ్బరి పౌడర్ను బాగా దాంట్లో వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి మిత్రులారా. బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక 10-20 నిమిషాల పాటు దాన్ని లగన్లో ఈ విధంగా మంచిగా ఉడకబెట్టిన తర్వాత పైనుండి ఇక చికెన్ రెడీ అవుతున్నది. కొత్తిమీర వేసుకొని మంచిగా ఇంకొక 5-10 నిమిషాలు దానికి ఇదే విధంగా ఉంచుకోవాలి. అది మంచిగా ఇప్పుడు దాదాపు ఉడికిపోయింది చికెన్. ఇక ఇంటోళ్ళకైతే పిలిచి ఫంక్షన్ వాళ్ళకు టేస్ట్ అయితే చూపిద్దాము. ఓకే, సూపర్ అని చెప్తున్నాడు అన్న. అంతేకాకుండా కొందరు యువకులు కూడా ఇక్కడ ఉన్నారు. ఆ యువకులకు కూడా చికెన్ వాళ్ళు ఎందుకంటే మంచి మంచి రెస్టారెంట్లో తింటారు కాబట్టి ఈ చికెన్ టేస్ట్ వాళ్ళకు కూడా ఒకసారి చూపిద్దాము. తమ్ముడైతే ఓకే అని అన్నాడు. ఓకే, మీరు కూడా తిని చెప్పండి. Okay right, chicken అయితే బాగా వండినాం. నా వంట నచ్చితే మీ ఫంక్షన్లో కూడా చేయాలనుకుంటే కాల్ చేయండి.